చటాక్ సిమెంట్, చటాక్ ఇసుక, చటాక్ కంకరతోటి పాట్ హోల్స్కి లైట్గా టచ్అప్ చేసి వెళ్ళిపోతారు జీహెచ్ఎంసీ వాళ్ళు. ఇది మన హైదరాబాద్లోని పాట్ హోల్స్ పరిస్థితి. వర్కులు చేస్తామని చెప్పి జీహెచ్ఎంసీ వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి చటాక్ సిమెంట్, చటాక్ ఇసుక, చటాక్ కంకరతోటి వచ్చి ఇలా లైట్గా టచ్అప్లు చేసేసి వెళ్ళిపోతారు. దానివల్ల చూడండి ఎలా ఎలాంటి దుస్థితులు ఉంటాయో రోడ్ల పైన. విశ్వనగరం అని చెప్పి గొప్పలు చెప్పుకునే మన హైదరాబాద్ నగరంలో చూడండి పాట్ హోల్స్ స్థితి ఎలా ఉందో. కేటీఆర్ గారు వేల కోట్లు ఖర్చు పెట్టి మరీ హైదరాబాద్ని అభివృద్ధి చేశానని చెప్పారు. మళ్ళీ అభివృద్ధి ఎక్కడుంది ఒకసారి మీరే చెప్పాలి. మన జీహెచ్ఎంసీ పరిధిలో ఇలాంటి పాట్ హోల్స్ క్లోజ్ చేయడానికి అని చెప్పి సిక్స్ మంత్స్కి ఒకసారి జీహెచ్ఎంసీ వాళ్ళు డ్రైవ్ చేస్తారు. పాట్ హోల్స్ అన్నీ ఉన్నాయండి అని చెప్పి నేను చెప్తే ఎక్కడున్నాయి మేడం అని అడిగి మరి ఒక రోజు ఎప్పుడో వాళ్ళకి కుదిరినప్పుడు వచ్చి ఆటో తీసుకొని వస్తారు. ఆ ఆటో తీసుకొని వచ్చే రోజు ప్యాచ్ వర్క్స్ అన్నీ ఫుల్ ఫిలప్ చేసేస్తారు అని చెప్పి నేను ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ తోటి అందరినీ అడిగి ఫొటోస్, లొకేషన్స్, ఫోన్ నంబర్స్ మరీ ఇస్తాను. ఆల్ ఆఫ్ ఏ సడన్ వస్తారు. వచ్చే ముందు వాళ్ళు మాకు ఫోన్లు చేస్తారు. పాపం ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ అందరూ పాపం వాళ్ళ పనులు అవన్నీ ఆపుకొని ఈ రోజు మన రోడ్లో ఉన్న ప్యా పాట్ హోల్స్ అన్నీ నింపేస్తారు కదా అని చెప్పి పాపం వాళ్ళ ఆశతో వేచి ఉంటారు. అప్పుడు ఆటో వస్తుంది. ఆటో రాగానే మనుషులు దిగుతారు. అబ్బా పాట్ హోల్స్ మూసేస్తారు కదా అని చెప్పి మనం ఆశపడితే ఇంతంత చటాకు సిమెంటు, చటాకు ఇసుక, చటాకు కంకర పట్టుకొని వస్తారు. ఇంత పెద్ద పాట్ హోల్ చూపిస్తే ఇగో ఈ మూల ఉంటుంది కదా, ఈ ఒక్క మూల ఇట్లా ఇట్లా బ్రష్ చేసి టచ్అప్ చేస్తారు. టచ్అప్ చేసే వరకే పాపం వాళ్ళకు ఉన్నదంతా ఎనర్జీ పోతుంది. ఆయా మొత్తము సిబ్బంది వాళ్ళు, దానికి తోడు ఇంజనీర్లు అందరూ కూడా అలిసిపోతారు. బాయ్ బాయ్ అని చెప్తారు, ఎండ్ ఫర్ the day అని చెప్తారు, వెళ్ళిపోతారు. దీనికి ఏదో పెద్ద వేల కోట్ల రూపాయలు కూడా అవసరం లేదు. ప్రతి సంవత్సరం ఆరు నెలలు పాట్ హోల్స్ కని చెప్పి జీహెచ్ఎంసీ కేటాయిస్తుంది. కానీ అయినా కూడా మీరు ఒక్కసారి పనుల నాణ్యత చూస్తే అర్థమవుతుంది. మళ్ళా ఈ పనులు అన్ని స్కామ్ జరుగుతుందా, ఈ స్కామ్లలో మీ పర్సంటేజ్ ఎంత, కనీసం ఇదన్నా చెప్పండి ప్రజలకు ఒకసారి. అడిగి వస్తారు. మేమందరం ఏం చేస్తామంటే పాట్ చటాక్ కంకర, చటాక్ ఇసుక పట్టుకొని వచ్చి లైట్. ఇది మన హైదరాబాద్ విశ్వనగరం అని చెప్పుకునే దాంట్లో.